నమస్తే మిత్రులారా, welcome to Sreenu English Club. తెలంగాణలో మొదటి నోటిఫికేషన్ అనేటువంటిది రావడం అనేటువంటి జరిగింది మనకు ఆర్టీసీలో. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి 1743 పోస్టులకు నోటిఫికేషన్ విడుదల కావడం అనేటువంటి జరిగింది. ఇందులో స్పెషల్ ఏంటంటే ఎలాంటి ఎగ్జామ్ లేకుండా జస్ట్ మనం అప్లై చేసుకుంటే తప్పకుండా మనకు పోస్ట్ రావడానికి అవకాశం ఉన్నటువంటిది ఆర్టీసీలో ఉద్యోగాలు అనేటువంటిది రావడం అనేటువంటిది జరిగింది. అయితే దీని సెలక్షన్ ప్రాసెస్ ఏ రకంగా ఉంటుంది, ఏ రకంగా అప్లై చేయాలి, డిస్టిక్ వారీగా వేకెన్సీస్ కోసం ఒక వీడియో చేస్తాను. అదే రకంగా దీనికి అర్హత ఏముండాలి, అదే రకంగా ఎన్ని రకాల జాబ్స్ ఉన్నాయి మనకు, అప్లై తేదీ ఎప్పుడు, అన్ని విషయాలు కూడా క్లియర్ కట్గా ఈ వీడియోలో మాట్లాడుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. వీలైతే తప్పకుండా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసము తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాదాపుగా ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీ అందరికీ తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. ఎలాంటి నోటిఫికేషన్ ఉన్న తెలంగాణలో కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. అదే రకంగా వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే మెయిన్గా చూసినట్లయితే ఇక్కడ ఆర్టీసీ నోటిఫికేషన్లో విడుదల కావడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇక్కడ 1743 పోస్టులు అనేటువంటిది మనకు విడుదల కావడం అనేటువంటి జరిగింది నోటిఫికేషన్. అయితే ఇందులో ఆర్టీసీలో డ్రైవర్కి సంబంధించినటువంటి పోస్టులు 1000 పోస్టులు అండి. ఎన్ని పోస్టులు? 1000. అదేవిధంగా శ్రామిక్కు సంబంధించినటువంటి 743 పోస్టులు శ్రామిక్కు సంబంధించింది. శ్రామిక్ అంటే ఏంది సార్ అని చాలా మంది అడుగుతారు. అందులో మెకానికల్ కావచ్చు, ఎలక్ట్రానిక్ కావచ్చు, ఫిట్టర్ కావచ్చు, అదేవిధంగా మెటల్ కావచ్చు, పెయింటర్ కావచ్చు, వెల్డర్ కావచ్చు, అనేక రకాలైనటువంటి ఐటీఐలో స్పెషలైజేషన్ చేస్తున్నటువంటి మన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు 743 ఈ పోస్టులకు ఎలిజిబిలిటీ. కాబట్టి అన్నీ మాట్లాడుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దామండి. మెయిన్గా ఇక్కడ చూసినట్టయితే నో ఎగ్జామ్, ఎలాంటి ఎగ్జామ్ లేకుండా జస్ట్ మీరు ఎస్ఎస్సి క్వాలిఫై అయినటువంటి వాళ్ళు, ఎస్ఎస్సి పాస్ అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డ్రైవర్ పోస్టులకు అప్లై అనేటువంటిది చేసుకోవచ్చు మనము. అయితే ఇక్కడ మనం డ్రైవర్కి సంబంధించింది, అదే రకంగా శ్రామిక్కి సంబంధించినటువంటి రెండు రకాల పోస్టులు మనకు నోటిఫికేషన్లో విడుదల చేయడం అనేటువంటి జరిగింది. వీటికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్లోకి వెళ్ళినట్లయితే వీటికి నో ఎగ్జామ్, ఎలాంటి ఎగ్జామ్ అనేటువంటిది ఉండదు. ఓన్లీ అప్లై, మనం అప్లై చేసుకునే దాన్ని బట్టే ఆధారంగానే మనకు సెలెక్ట్ కావడం అనేటువంటిది జరుగుతుంది. మరి దీనికి శాలరీ ఎంత ఉంటుంది సార్, ఇది పర్మనెంట్ జాబా సార్ అంటే పర్మనెంట్ జాబే. అదే రకంగా దీనికి శాలరీ విషయాలు అన్నీ కూడా క్లియర్ కట్గా మాట్లాడతామండి మనం. ఒక్కసారి ఇక్కడ చూడండి, ఏజ్ అనేటువంటిది ఏ రకంగా ఉండాలంటే, అంటే డ్రైవర్ పోస్ట్, ఇక్కడ చెప్పేటువంటి డ్రైవర్ పోస్టులో ఇవన్నీ కూడా శ్రామిక్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఇక్కడ డ్రైవర్కి సంబంధించింది 22 ఇయర్స్ నుంచి 35 ఇయర్స్ వరకు జనరల్ కేటగిరీ అభ్యర్థులకు ఉండాల్సినటువంటి ఏజ్. అదే రకంగా ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మాత్రం ఇక్కడ +5 ఇయర్స్ అనేటువంటిది పెంచడం అనేటువంటిది, ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఇది డ్రైవర్కి సంబంధించింది. శ్రామిక్కి సంబంధించింది సార్, శ్రామిక్ అంటే ఏంటంటే మనం కామన్గా ఇందాక చెప్పుకున్నాం, ఐటీఐ నుంచి వచ్చేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు శ్రామిక్ ఎలిజిబిలిటీ ఉంటుంది. వాళ్ళకు 18 ఇయర్స్ నుంచి 42 ఇయర్స్ వరకు వాళ్ళకు ఎలిజిబిలిటీ అనేటువంటిది ఇచ్చారు ఏజ్. దీంట్లో ప్లస్ 5 ఇయర్స్ అనేటువంటిది రిలాక్సేషన్ ఏజ్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్లస్ 5 ఇయర్స్. అదే రకంగా క్వాలిఫికేషన్ అనేటువంటిది ఒక్కసారి చూసినట్టయితే 10th class pass అయినటువంటి ఎవరైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా డ్రైవర్ పోస్టులకు ఎలిజిబిలిటీ. ఇందులో మళ్ళీ మనకు లైసెన్స్ అనేటువంటిది ఉండాలి, హెవీ లైసెన్స్ అనేటువంటిది ఉండాలి. అవన్నీ క్రైటీరియా అనేటువంటిది తప్పకుండా 10th class pass కావాలి. అదేవిధంగా డ్రైవింగ్ టెస్ట్ కూడా ఉంటుంది, దాని 60 మార్క్స్ దాకా ఉంటుంది. టెస్ట్ మీన్స్ మనం ఎగ్జామ్ రాయడం కాదు, డ్రైవింగ్ అనేటువంటి దానికి ఏ రకంగా కేటగిరీ వైజ్గా డివైడ్ చేసి మార్కులు ఇస్తారో అవన్నీ కూడా ఉంటాయండి. కాబట్టి ఇక్కడ మనకు డ్రైవర్కి సంబంధించినటువంటిది 10th class అర్హత ఉన్నటువంటి వాళ్ళు, హెవీ లైసెన్స్ ఉన్నటువంటి వాళ్ళు ఈ పోస్టులకు అర్హులు. దీనికి అప్లికేషన్ ఎప్పటి నుంచి ప్రారంభం అవుతుందంటే అక్టోబర్ 8వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు దీనికి సంబంధించినటువంటి డ్రైవర్కి సంబంధించినటువంటి అప్లికేషన్లు ప్రారంభం అవుతాయి. అదే రకంగా ఇక్కడ శ్రామిక్కి సంబంధించినటువంటి అర్హత ఏముండాలంటే ఐటీఐకి సంబంధించినటువంటి అర్హత ఉండాలి. అదే రకంగా ఇది కూడా 8th నుంచి 28th మనకు అక్టోబర్ వరకు మనకు ఏముండాలి, అప్లై చేసుకోవడానికి డేట్ అనేటువంటిది ఉంటుంది. అయితే ఇక్కడ ఐటీఐలో ఏమేమి ఉంటాయి సార్ అంటే పోస్టులు ఏమేమి ఉన్నాయంటే మెకానికల్ చేసినటువంటి వాళ్ళు, అదేవిధంగా ఎలక్ట్రీషియన్ చేసినటువంటి వాళ్ళు, ఫిట్టర్ చేసినటువంటి వారు, మెటల్కి సంబంధించింది, పెయింటర్ సంబంధించింది, వెల్డర్కి సంబంధించింది, ఇలా కేటగిరీ వైజ్గా ఉన్నాయి. ఇందులో ఎన్నెన్ని దేనికి ఎన్నెన్ని పోస్టులు ఉన్నాయి అనేటువంటి కూడా నేను క్లియర్ కట్గా ఇంకో వీడియోలో చెప్పడానికి, అంటే క్యాస్ట్ వారీగా, డిస్టిక్ వారీగా, అదేవిధంగా పోస్ట్ వారీగా వేకెన్సీస్ అనేటువంటిది ఇంకో వీడియోలో తప్పకుండా కావాలంటే కామెంట్ చేయండి. ఆ కామెంట్ని బట్టి తప్పకుండా వీడియో చేయడం అనేటువంటిది జరుగుతుంది. అయితే సెలక్షన్ ప్రాసెస్ అనేటువంటిది అడ్మిట్ కార్డ్ అంటే మనం అప్లై చేసుకుంటే మనకు అడ్మిట్ కార్డ్ అనేటువంటిది వస్తుంది. అదేవిధంగా physical measurement test, physical measurement అంటే హైట్ 160 సెంటీమీటర్స్ అనేటువంటిది మేల్ ఆర్ ఫీమేల్ ఇద్దరికి 160 సెంటీమీటర్స్ అనేటువంటిది ఉండాలండి. అదేవిధంగా డ్రైవింగ్ టెస్ట్ 60 మార్క్స్, ఇది 100 మార్క్స్కి ఎగ్జామ్ ఉంటే ఇక్కడ 60 మార్క్స్ అనేటువంటిది, 60 మార్క్స్ అంటే డ్రైవింగ్ టెస్ట్లోనే మనకు సెలక్షన్ ప్రాసెస్లో ఇక్కడ డ్రైవింగ్ టెస్ట్ అనేటువంటిది డ్రైవర్కు చాలా ఇంపార్టెంట్ రోల్ కాబట్టి దానికి 60 మార్క్స్ వరకు కన్సిడర్ చేస్తారు. దాంట్లో డ్రైవింగ్ టెస్ట్లో మళ్ళీ సబ్ కేటగిరీస్ ఉన్నాయి, నోటిఫికేషన్లో మనం చూడవచ్చండి. అదే రకంగా ఇందులో మనకు డ్రైవింగ్ టెస్ట్లకు సంబంధించినటువంటి 7 కాంటిజెన్సీ డిస్టిక్ అనేటువంటిది ఉంటే అవన్నీ కూడా మనము చూసుకోవచ్చు. అదేవిధంగా హెవీ లైసెన్స్ అనేటువంటిది ఉండాలి. ఆ లైసెన్స్ ఎక్స్పీరియన్స్ని బట్టి, ఆ లైసెన్స్ యొక్క వ్యాలిడిటీని బట్టి, ఆ లైసెన్స్కి సంబంధించినటువంటి అన్నీ కూడా ఒక 40 మార్క్స్ అనేటువంటి దాన్ని కేటాయిస్తారు. దాంట్లో మళ్ళీ రకాలు ఉన్నాయి, అవన్నీ కూడా నోటిఫికేషన్లో ఉన్నాయి, అవన్నీ కూడా మనం నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. అయితే ఇక్కడ మనకు అడ్మిట్ అంటే హెవీ లైసెన్స్ ఉండాలి, అదే రకంగా అడ్మిట్ కార్డ్ అనేటువంటిది మనం అప్లై చేసే వస్తుంది. ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ అనేటువంటిది 160 సెంటీమీటర్స్ అనేటువంటిది ఉండాలనేటువంటిది గ్రహించాలి. ఇక్కడ కూడా అడ్మిట్ కార్డు అంటే అప్లై చేసుకుంటే వచ్చేటువంటిది. అదే రకంగా మనకు ఇక్కడ ఐటీఐలో నువ్వు స్కోర్ చేసినటువంటి మార్క్స్ ఏవైతే ఉన్నాయో అవి 90% అనేటువంటిది ఎక్కడి నుంచే తీసుకుంటారు 100 మార్క్స్కు. అదే రకంగా ఎన్సీకి సంబంధించినటువంటి 10 మార్క్స్ అనేటువంటిది ఎక్కడి నుంచి తీసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఇంకా డ్రైవర్కి సంబంధించింది మనకు దాదాపు ఎన్ని పోస్టులు ఉన్నాయండి? 1000 పోస్టులు ఉన్నాయి. ఇవి తప్పకుండా మళ్ళీ చెప్తాను నేను ఏ డిస్ట్రిక్ట్ ఎలా ఉన్నాయనేటువంటిది. ఇది 743 అనేటువంటిది శ్రామిక్కు సంబంధించినటువంటి పోస్టుల సంఖ్య. అదే రకంగా అప్లై చేసేటప్పుడు ఫీ అనేటువంటిది మనకు ఎస్సీ ఎస్టీ అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు 300 ఉంటుంది. అదే రకంగా మిగతా వాళ్ళకి ఎవరైతే ఉన్నారో జనరల్ అభ్యర్థులకు మాత్రం 600 ఉంటుంది. అదే రకంగా ఇక్కడ మాత్రము 200 ఉంటుంది రిజర్వేషన్ క్యాండిడేట్స్కు. అదేవిధంగా జనరల్ అభ్యర్థులకు 400 అనేటువంటిది ఉంటుంది. అదే రకంగా శాలరీ అనేటువంటిది 20,000 బేసిక్, 20,960 బేసిక్ అంటే దాదాపుగా మనకు 35,000 దాకా రావడానికి అవకాశం ఉంటుంది. హెచ్ఆర్ఏ కానీ డిఏ కానీ అవన్నీ కూడా కలుపుకుంటే మనకు 35,000 ఇన్సెంటివ్ అన్నీ కలుపుకుంటే 35,000 రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అదే రకంగా ఇక్కడ 16,550 అంటే దాదాపుగా ఇక్కడ మనకు 30,000 దాకా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. 28 నుంచి 30,000 మధ్యలో ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది శాలరీ విషయాలు. అదే రకంగా డిస్టిక్ వైజ్గా వేకెన్సీస్ అనేటువంటిది ఇంకో వీడియోలో తప్పకుండా కావాలంటే, ఎందుకంటే ఇక్కడ మనకు వేకెన్సీస్లో నోటిఫికేషన్లో ఎల్ఆర్ అని ఉంటుంది, డిఆర్ అనేటువంటిది ఉంటుంది. అవన్నీ కూడా ఎల్ఆర్ అంటే బ్యాక్లాగ్ పోస్టులకు సంబంధించినటువంటిది, అదేవిధంగా డిఆర్ అంటే డైరెక్ట్గా ఇప్పుడు రిక్రూట్మెంట్ చేయడానికి ఉన్నటువంటి పోస్టులు. కాబట్టి ఈ రకంగా కేటగిరీ వైజ్గా, డిస్టిక్ వైజ్గా, అంటే డిస్టిక్లో ఒక డిస్టిక్లో కొన్ని పోస్టులు ఎక్కువ ఉండొచ్చు, కొన్ని పోస్టులు తక్కువ ఉండొచ్చు. కాబట్టి ఈ రకంగా ఉంటుంది. ఇది క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్, మనం దేనికి ఎలిజిబుల్ అనేటువంటిది, అదేవిధంగా సెలక్షన్ ప్రాసెస్ అనేటువంటిది, ఏజ్ అనేటువంటిది, డేట్ ఎప్పుడు అనేటువంటిది, శాలరీ ఎంత వస్తుంది అనేటువంటిది క్లియర్ కట్గా మనం తెలుసుకోవడం అనేటువంటి జరిగింది. వేకెన్సీస్కి సంబంధించినటువంటి వీడియో కావాలంటే తప్పకుండా కామెంట్ చేయండి. 100% ఎప్పటికప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటాను. సో తెలంగాణలో ఆర్టీసీలో ఎవరైతే డ్రైవర్ పోస్టులకు సంబంధించింది, అదే రకంగా ఇక్కడ మనకు శ్రామిక్కి సంబంధించింది, డ్రైవర్ పోస్టులకు సంబంధించినటువంటి ఎవరైతే అర్హత ఉన్నారో ఆ వాళ్ళకి ఈ వీడియో అనేటువంటిది షేర్ చేయండి. ఎందుకంటే ఎస్ఎస్ఏ క్వాలిఫికేషన్ కాబట్టి వాళ్ళకి హెవీ లైసెన్స్ అనేటువంటిది ఉంటుంది, కానీ చాలామందికి తెలియదు. కాబట్టి వాళ్ళు మన ఛానల్ చూస్తారని నేను అనుకోవడం లేదు, బట్ వాళ్ళకు మీరు షేర్ చేస్తే తప్పకుండా వాళ్ళకు ఉద్యోగం వస్తే మీకు జీవితంలో తలుచుకుంటారు. కాబట్టి అలాంటి వాళ్ళకు తప్పకుండా షేర్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, all the best. జై హింద్.